హలో ఫ్రెండ్స్, ఇవాళ మేము తాటి రొట్టె చేయబోతున్నామండి. శారదా గారు మీకు తెలిసే ఉంటుంది, ముందు నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళైతే ఇనీషియల్ వీడియోస్లో ఉంటారు, మా కాలనీలోనే ఉంటారు శారదా గారు, ఫ్రెండ్ మాట. సో వంటలు అవి బాగా చేస్తూ ఉంటారు. ఎప్పటి నుంచో ఫామ్ విజిట్ చేయడానికి వద్దాం అనుకుంటున్నాము. సో ఇవాళ ఈవిడ వచ్చారని ప్రత్యేకంగా తాటి రొట్టె, ఎందుకంటే ఆవిడ కూడా చేసుకుంటూ ఉంటారు కాకినాడ సైడ్ మాట. సో అలాంటివి ట్రెడిషనల్ డిషెస్ అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు, ఏమైనా చేసినా కూడా పంపుతూ ఉంటారు అనమాట. సో అందుకని ఇవాళ తాటి రొట్టె చేయబోతాం. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. 4 అయిందండి ఇప్పుడు, ఇంకా ఎండగా ఉంది చూసారా. సో ఆ ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, ఆ గుజ్జు తీసుకోవటం అవన్నీ ఇంట్లో కూర్చుని అవన్నీ రెడీ చేసుకుంటాము. ఈ లోపల కొంచెం ఎండ తగ్గంగానే ఇక్కడే యాక్చువల్లీ పుల్లల పొయ్యి మీద పట్టి చేసుకుందాం అనుకున్నాము. బొగ్గులు అంటే చాలా లో ఫ్లేమ్లో అది మెల్లగా తాటి రొట్టె కాలితే కింద పైన బొగ్గులు పెట్టుకుని బాగుంటుంది, అంటే బాగా ఉడుకుతుంది అన్నమాట. అమ్మమ్మ అలాగే పైన బొగ్గులు పెట్టి చేసేది. సో అది అవుతుందో అవ్వదో తెలీదు. పుల్లలు కూడా ఏరుకు రావాలి, కుదిరితే పొయ్యి పెడతాము, లేకపోతే ఇండక్షన్ స్టవ్ మీద చేస్తామండి. ఓకే, తాటి రొట్టి చేయడానికి ఇవి ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొచ్చామండి, మొన్నటివే. ఇవాళ పడతాయో పడవో అన్నట్టు వచ్చాము. సో ఇవి తాటి రొట్టి, ఇంకా తాటి బూరెలు లేకపోతే గారెలు అవి కూడా బాగుంటాయి, ట్రై చేయండి అన్నారు కదా. సో నిన్న యూట్యూబ్లో సెర్చ్ చేసామండి. బూరెలు అనేవి మేము ఎప్పుడూ చేసుకోలేదు, బట్ శారదా గారు వాళ్ళు చేసుకునేవారంట. సో ఏం లేదు, మనం ఇది రవ్వ వాడతాం, అదేమో బియ్యం పిండి వాడి నూనెలో వేయించుకుంటాం, ఇదేమో మగ్గబెడతాం. ఇది మనం ఇడ్లీ పిండి అట్టు వేసుకున్నట్టు చేసుకుంటే, అదేమో గారెలు వేసుకున్నట్టు లేకపోతే బూరెలు వేసుకున్నట్టు నూనెలో దేక్కోవటమే. ఓకే, సో ఫస్ట్ ఈ పండిపోయిన తాటికాయల్ని మనం ఈ తొక్క తీసి లోపల ఉన్న గుజ్జు ఉంటుంది కదా, పల్ప్ అంతా కలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఓకే, సో కాయలు బాగున్నాయండి, మంచి వాసన కూడా వస్తున్నాయి. అదిగో మనం ఇది ఇలాంటి దాంతోనో లేకపోతే క్యారెట్ గ్రేట్ చేసుకునేది లాంటిది ఉంటుంది కదా, సో వాటితో చేసుకుందాం. తొక్క తీసేద్దామా?
తిను.
తీయండి.
అంటే కింద ఏంటి
అయ్యో కింద నిజమే ఏదన్నా తెచ్చుకోవాల్సింది.
జిగురైపోయింది.
ఇవి చాలా సాటిస్ఫైయింగ్గా ఉందండి ఇలా తొక్కలు తీయటం కూడాను. ఫాస్ట్గా కూడా ఊరుతున్నాయి, అంటే బాగా పండింది కదా. ఈగలకి మాత్రం బాగా తెలిసిపోతుందండి. మొన్న అంతే ఇలా కాల్చి ఓపెన్ చేసామో లేదో ఈగలు వచ్చేసినాయి. ఇప్పుడు ఈ లోపలికి కూడా వచ్చేస్తున్నాయి ఈగలు, బాబోయ్.
ఏంటి అలా తెలుస్తుంది ఏంటో తొక్కలో
ఓకే, సో ఇప్పుడు ఈ రసం గుజ్జు తీసుకోవాలి మనం. ఇలాగా ఇంకా కొంచెం రఫ్గా ఉండాలేమో, అదిగోండి ఇలాగా దిగుతుంది అన్నమాట.
గొరుకుంటా.
సో అవన్నీ రెడీ చేసేసుకున్నామండి. మనం వీటికి కావాల్సిన తాటి రొట్టెకి కావాల్సినవన్నీను. సో ఇంత పల్పు వచ్చింది, 2 కాయలకి ఇంత గుజ్జు వచ్చిందన్నమాట. తర్వాత దాంట్లో ఇంకా ఈగలు, ఇంకా ఏం కావాలంటే బెల్లం కావాలండి. తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి తురుము, తర్వాత ఈ ఆలుకుల పొడి, ఓకే. అండ్ ఇంకా బియ్యపు రవ్వ, అవన్నీ కూడా అంచనా ప్రకారం కలుపుకోవటమేనండి. టేస్ట్ చూసుకుని తీపి సరిపోయేటట్టు బెల్లము, తర్వాత కన్సిస్టెన్సీ కూడా అది మనం వేసుకుంటానికి అనువుగా ఉన్నట్టు కలుపుకోవటమే. సో అంతా కూడా లెక్క ఏమి ఉండదు, ఎందుకంటే ఒక్కొక్క కాయ కొంచెం తీపి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు అలాగా. ఓకే, మేము ఒక చేసిన మిస్టేక్ ఏంటంటే ఇంట్లో కలుపుకుని వచ్చాము రవ్వ, ఇక్కడ కలిపి చూపిద్దాం అనుకున్నాం కానీ రవ్వ తేవటం మర్చిపోయాము. సో మీకు ఇప్పుడు నేను తాటి బూరెలకి మేము పిండి కలుపుతాం కదా, సో సేమ్ అదే మెథడ్లో రవ్వ కలుపుకోవాలన్నమాట. సో బూరెలకి కలుపుకుని పక్కన పెట్టి ఈ లోపల ఆల్రెడీ కలిపిన ఈ మిశ్రమాన్ని మనం అట్టు వేసుకుందాము రొట్టె. ఓకే, కలుపుతారా శారదా గారు?
మీరు ఉండవు.
కలపండి. ఓకే, సో తాటి గుజ్జు అండి, మొత్తం కలిపేద్దామా?
వేసిద్దాం.
2 కాయలు బెల్లం, బెల్లం అప్రాక్సిమేట్గా పావు కేజీ ఉంటుందండి. కలుపుతారా? చేతితో కలుపుతారా?
ఓకే.
యాలకులు, బెల్లం కరిగే వరకు ముందు ఇవి రెండు కలిపేసుకుందాం. ఈగలు ఎంత ఫాస్ట్గా తెలిసిపోయి వచ్చేస్తున్నాయో. రవ్వ కూడా యాక్చువల్లీ ఒక అరగంట ముందు కలుపుకుని మనం తర్వాత వేసుకుంటే మెత్తగా వస్తుందండి, గట్టి రాకుండా. సో ఇంట్లో కలుపుకుని వచ్చాము ఒక బ్యాచ్, ఇక్కడ కూడా కలిపి చూపిద్దాం అనుకున్నాం కానీ రవ్వ మర్చిపోయాం. ఓకే, సో సేమ్ ఇప్పుడు మనం ఇది ఎలా చేస్తున్నామో పిండి కలుపుతామండి గారెలో లేకపోతే బూరెలకి. అదే అట్ట అనుకోండి రవ్వ కలుపుతాం. బియ్యపు నూక అంటాం కదా, ఉప్మాలు అవి చేసుకుంటాము. ఇంకా ఉన్నాయా?
ఇప్పుడు పిండేసేస్తున్నానండి. ఇది చూసుకుని ఎంత పడుతుందో మనం ఇలాగ తీసి రౌండ్గా బూర్లాగా పూర్ణాలు ఉంటాయి కదా, లేకపోతే పునుగులు అలా వేసుకుంటానికి ఎలాగ కన్సిస్టెన్సీ వస్తాయో సేమ్ అలాగా వేసుకోవటమే. ఇప్పుడు పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నాం. చూసారు కదా ఎంత ఉందో. బియ్య పిండి కానీ బియ్యపు నూక కానీ ఎక్కువ వేస్తే గట్టిగా ఉంటుందంట. ఇది మరీ జారుగా ఉందని కొంచెం పిండి.
కొంచెం పిండి
ఓకే, సో ఇది ఈ లోపల మనం కలుపుకున్నాక ఒక పావు గంట అరగంట పక్కన పెట్టినాక వేసుకుంటే కొంచెం గుళ్ళు వస్తాయి అన్నమాట. సో అది పక్కన రెస్ట్లో పెట్టి ఈ తాటి రొట్టె మిశ్రమం ఉంది కదా ఇంటి దగ్గర కలుపుకొచ్చాం, అది అట్టేసుకుందాం. ఓకే, ఈ దీని మీదే చేసేస్తున్నాం అండి. పుల్లలో అది టైం సరిపోద్ది, చీకటి పడిపోతుంది. ఓకే, ఆయిల్ కొంచెం అయినా శారదా గారు సరిపోద్దా?
కొంచెం కొంచెం
చాలా వేస్తారా?
సన్నగా మీరు వేసాను
చేస్తారా? ఆయండి.
చెప్పు. ఒకటి కింద వేసాను, ఒకటి కింద.
ఒక్కటే వేసింది, లావు బాగుంటుందేమో కదా. సిమ్లో పెడతాను నేను, మరి ఏం లావు ఏం రాదే. ఇక్కడ పైన అంతా కరెక్ట్గా సెట్ చేసుకుని సిమ్లో
వేసావు కదా, కలిగింది లోపల. అది డిజైన్ చేసుకుంటున్నాను ఉన్నట్టుంది లోపల.
మూత పెట్టాను,
మూత పెట్టేనా, దీని మీద మూత పెట్టాను. ఓకే, సిమ్లో మెల్లిగా అది అంతా కలిపేసినాక సరిపోతుందా?
సిమ్లో పెట్టాను. కొంచెం ఉప్పు పెడదాం.
ఇంత ఉప్పు కొంచెం ఊరిలాగా
కొంచెం పలచగా ఉంది.
పలచగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. పలచగా ఉందని మళ్ళీ కొంచెం పిండేస్తున్నాం అండి.
ఇంచుమించు ఈ గిన్నెడు కొంచెం హెల్త్గా తాటే పల్పు గుజ్జు వచ్చింది.
గుడ్.
తర్వాత పావు కేజీ దగ్గర బెల్లం. సో పిండి పడుతుందండి. ఇది మెల్లగా ఉడకాలండి, ఇంకా కొంచెం మెత్తగానే ఉంది. మెల్లిగా చాలా టైం టేకింగ్. లాస్ట్ దాంట్లో 4లో పెట్టాము మేము. దాన్ని జాగ్రత్తగా తిరిగేసాము. మళ్ళీ ఇంకా కొంచెం కింద వైపు కూడా మగ్గేటట్టు మళ్ళీ మూత.
కొంచెం
సో స్టవ్ ఆఫ్ చేసి తిరిగేసామండి. అట్టు రెడీ అయింది. ఇది ఆరిపోయినాక బాగా చల్లారినాక తింటే టేస్ట్ పెరుగుతుంది అండ్ మనకి కట్ చేయడానికి అది కూడా కుదురుద్ది. సో మీన్ వైల్ ఆఫ్ చేసాం కదా, దీన్ని పక్కన పెడుతున్నాము. ఓకే, తాటి బూరెలు వేద్దామండి. ఇవాళ చాలా పనులు చేస్తున్నాం. సో అక్కడ ఇక్కడ రన్నింగ్ రేస్ లాగా అవుతుంది. చీకటి కూడా పడిపోయింది. వేసి చూసాం, బాగానే వస్తున్నాయి. ఒకసారి మళ్ళీ వేద్దాం శారదా గారు. వేయండి. అది చూడండి ఎలా ఉందో కన్సిస్టెన్సీ. కొంచెం వాటర్ తీసుకుని దాన్ని అలా రౌండ్గా వేసుకుని వేసుకోవటమేనండి.
అది అయ్యాక
4 o'clock ఎంత ఎండ ఉందో చూసారా? ఇప్పుడు 6:30 అయిపోతుంది దగ్గర దగ్గర. ఇవాళ పనులు చేసుకున్నాం కదండి, అందుకని లేట్ అయిపోయింది. ఇవాళ నేనేం చేయలేదు, అన్నీ శారదా గారు. నేను ఓన్లీ గరిటె తిప్పటాలు, స్టవ్ వెలిగించటాలు.
బాల్ వచ్చింది, బాల్ కావాలనుకుంటా.
మీరు అంతకుముందు వీడియోస్, స్టార్టింగ్ వీడియోస్ కూడా చూసుంటారు. మేము కార్తీక మాసానికి మేము మా బిల్డింగ్లో వాళ్ళందరం కలిపి వండుకుని ఉపవాసం ఉండి నైట్ అందరం కలిసి తిన్నాము. సో శారదా గారు అప్పుడు కూడా పులిహోరలు అవి చాలా బాగా చేశారు. అది కోవిడ్ ముందండి. కోవిడ్ ముందు రోజులు జ్ఞాపకం వస్తేనే ఏడుపు వస్తుంది. ఇప్పుడు కోవిడ్ తర్వాత అస్సలు మనం కలవట్లేదు.
2 ఇయర్స్ బ్యాక్.
అండ్ అలాగా మంచి రోజులు ఎప్పుడు వస్తాయో.
ఇది పెట్టు.
చాలా పెద్దగా ఉంటుంది.
దాన్ని తీయండి.
కాయ కాయదు, ఓన్లీ ఫ్లవర్ ఆర్నమెంటల్ వెరైటీ అని మొన్న నేను గార్డెన్ టూర్లో చెప్పడం మర్చిపోయాను. ఇది వెరిగేటెడ్ లీఫ్ అండి. ఆకు మీద అసలు మెరూన్ కలర్ అలాగా వచ్చినాయి. వాసన అయితే బాగా వస్తుంది. ఓకే, గారెలేస్తామా శారదా గారు?
సరే సరే, చిన్నది.
ఆకు ఇవ్వనా కొంచెం చిన్నదివనా?
ఇదే బ్యాటర్ని రకరకాలుగా యూట్యూబ్లో చూసానండి. ఇవైతే మాత్రం నాకైతే ఐడియా లేదు. అది అట్టు మాత్రం అమ్మమ్మ వేసేది. కొబ్బరి బూరెలాగా వేసుకున్నారు, తర్వాత మధ్యలో గారెలాగా కూడా వేశారు. హడావుడిగా రావటం, ఇక్కడ ఏవో చేసుకోవడం, మళ్ళీ పరిగెట్టడం, వెళ్ళిపోయేటప్పుడు అసలు వెళ్ళబుద్ధి అవ్వదండి. ఇప్పుడు ఇలా ఉన్నాం కదా, చీకటి పడిపోయింది, ఇక్కడ ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది. బట్ ఇంటి దగ్గర బోల్డ్ రెస్పాన్సిబిలిటీస్, అంటే ప్లాన్ చేసుకుని వస్తే ఉండొచ్చు. పిల్లలు రాలేదు కదా, సో మళ్ళీ వెళ్ళి మళ్ళీ వంట చేసుకుని ఇంకా మళ్ళీ ఇక్కడే ఉండిపోతే ఎంత బాగుంటుంది చూడండి. మంచి ఆ స్కై ఇప్పుడు చాలా వేడిగా ఉంది, బట్ కొంచెం సేపు అయితే చల్లబడి బాగుంటుందండి. నైట్ టైం బాగుంటుందండి ఇక్కడ. బట్ ఆఫ్టర్నూన్స్ మాత్రం అస్సలు పొద్దున్నప్పుడు వస్తే మాత్రం ఉండలేకపోతున్నాం మేము, సగం భయపడి అందుకనే రావట్లేదు. కొబ్బరి అప్పాలని వేసుకుంటాం చూసారా, కొబ్బరి బూరెలని సేమ్ అలాగే అనిపిస్తున్నాయి నాకైతే. ఇవి వెంటనే తింటాం కన్నా చల్లారినాక లేకపోతే నెక్స్ట్ డేనో ఎన్ని రోజులు ఎక్కువ ఉంటాయి కదా, 2-3 రోజులు కూడా నిల్వ ఉంటాయి అంటారండి.
మర్నాడా వారం.
అలా తింటేనే నెక్స్ట్ డే తింటేనే టేస్ట్ బాగుంటుంది అని అంటారు ఆరిపోయినాక. ఇవి మొత్తం అన్నీ వండవండి, శాంపిల్కి వండేసుకుని ఇంటికి వెళ్ళి వండుకుంటాం. వెళ్ళిపోదామా ఇవి పట్టుకెళ్ళి?
సరే.
సో ఇవి తీసేసి నేను కన్క్లూడ్ చేసేస్తానండి. ఇవి ఇంకొక వాయి వేస్తాము. కంక్లూడ్ చేసి ఇవన్నీ మా దుకాణం అన్నీ సదురుకుని మేము ఇంటికి వెళ్ళాలంటే ఒక హాఫ్ అన్ అవర్ సదురుడు కార్యక్రమం ఉంటుంది. వెజిటేబుల్స్ అవి కోసాం కదా, అవన్నీ ప్యాక్ చేసుకుని అన్నీ చేస్తూ ఉండండి శారదా గారు.
గారెలాగైనా
వేయండి వేయండి సరదాగా, ఏదైనా నోట్లోకే కదా. అంతా ఒకటే బ్యాటర్ అండి, రకరకాల షేపుల్లో చేసి ఎంజాయ్ చేసుకుంటున్నాం. సో బూర్లు, గారెలు, అప్పాలు, రొట్టెలు ఇవన్నీ నేను అక్కడ పెడతాను ఏమేమి వేసాను. మరి ఉండు.
ఒకసారి
ఎక్కడికి వెళ్ళి వచ్చాడు కదా. చేతులు కడుక్కోదు.
మీరు చూసుకోండి, నేను చేస్తాను.
ఇది అయిపోయిందా?
అయిపోయింది కదా.
మేము వేసినాకే వెళ్తాం కానీ ఇంటికి. నేను కంక్లూడ్ చేసేస్తాను. ఓకే, సో ఏమేమి వేసామంటే తాటి గారెల షేప్ అంతా ఒకటే అండి.
మీరు అవి చూసుకోండి. నాలుగు రకాలు
ఇవి బూరెలనాలో అప్పాలనాలో ఏవో తెలీదు.
బూరెలు అప్పాలు.
ఓకే, అండ్ then తాటి రొట్టి.
తాటి రొట్టి షిఫ్ట్ చేసినప్పుడు కదిలింది. ఇది ఒకటి ఎత్తుగా ఉంది కదా. ఇది నేను ఇప్పుడు టేస్ట్ చేసి అందరికీ చూపిస్తాను ఉండండి. దేవుడికి పెట్టామండి, లోపల దేవుడికి పెట్టాము. నేను టేస్ట్ చూసి అందరికీ పెడతాను. బాగుంది, చాలా మెత్తగా మన ప్యాన్ కేక్ చేస్తున్నట్టు ఉందండి, బాగుంది. దేవుడు దా టేస్ట్ చూడండి ఒకసారి వచ్చి. ఏం తింటున్నారు? అప్పలా? ఎలా ఉంది?
బాగుంది.
ఉడికిందా లోపల? దేవుడు నువ్వు పట్టుకెళ్దు కానీ ముందు ఒకటి చూసి టేస్ట్ చూసి చూడు ఎలా ఉందో. నీ తాటికాయల వంటకాలు బాగుందా? నిశాంత్ నువ్వు కూడా తీసుకో. బాగుందన్నారు. బియ్య పిండితో చేసింది కూడా బాగుందండి. లోపల కూడా ఉడుకుద్దో లేదో మాకు తెలియదు కదా, ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ అన్నట్టు అనుకున్నాం కానీ బాగుంది. ఇది చూసి చెప్తాను. ఇదిగోండి, బాగానే ఉంది, బాగుందండి. మీరు ఇలాగా అంటే మేము కలిపాం కదా ఎలా ఉంటుందో ఏమో అనుకుంటున్నారేమో కానీ కన్సిస్టెన్సీ కానీ టేస్ట్ కానీ అన్నీ కుదిరినాయండి. సేమ్ ఇలాగే చూడొచ్చు. ఇవి మాత్రం నేను యూట్యూబ్ రెసిపీస్ ఫ్యూ వీడియోస్ చూసే నేను బియ్యపిండి కలుపుకుని చేయటం జరిగింది. మొత్తానికి మన మెయిన్ మోటో ఏంటంటే తాటికాయల పాత టేస్ట్లు అవన్నీ మళ్ళీ అమ్మమ్మ కాలం నాటి వంటలన్నీ కూడా మనం చేసి తిని మన పిల్లలకు కూడా పరిచయం చేయాలన్న మెయిన్ మోటో. సో ఎవరి రెసిపీ అయినా అది వేరే విషయం, మీరు ఎక్కడన్నా చూడండి ఏమో, బట్ తాటికాయతో మాత్రం ఇలా తయారు చేసుకుని మీ ఇంట్లో వాళ్ళకి వండి పెట్టి మీరు కూడా తినండి. ఓకే, చాలా బాగున్నాయి. ఇప్పుడు మేము ఇవన్నీ చేసుకుని కొన్ని పట్టుకెళ్తాం, కొన్ని దేవుడు ఇలా షేర్ చేసుకుంటాం. తాటి రొట్టె కూడా సూపర్. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు. శారదా గారు అస్సలు ఒక మాట కూడా మాట్లాడుండ్రు వీడియోలో, చాలా తక్కువ మాట్లాడతారు, బట్ చాలా ఫ్రెండ్లీ మాట. నాకు మేము ఈ ప్లేస్కి మేము ఇప్పుడు ఉన్న ఇంటికి వచ్చి 10 years పైన అవుతుంది. అప్పటి నుంచి she 12 years అవుతుందండి.
12 years, 12 years అయిపోతుంది.
My best friend అని చెప్పాలి. ఏం అవసరం ఉన్నా గబుక్కుని వచ్చేయడం, మేము బాగా షేర్ చేసుకుంటాం. అండ్ మా గోదావరి వాళ్ళంట. అండ్ ఇవాళ కొన్ని హార్వెస్ట్ కూడా చేసామండి. కొంచెం ఏమి బాగానే చేసాము. ఆనపకాయలు, బొరబాటీలు, ఆగాకరకాయలు, వంకాయలు, దొండకాయలు అండ్ ఇంకా కాకరకాయలు అండి.
గోంగూర.
గోంగూర కూడా కోసామండి.